ఎహే గాళ్ళకు నేను దొరుకుతాన్రా, బండి ఎక్కిందా అంటే రాకెట్ ఉరికినట్టే. మూలమడత కాడ ట్రాఫిక్ పోలీసులున్నా మన దారి అడ్డదారి అనుకుంటా బండ్ల మీద రయ్య రయ్య ఉరుకుతుంటారు చాలా మంది. నెత్తికి హెల్మెట్ పెట్టుకునే బదులు నంబర్ ప్లేట్కు మాస్క్ పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్లు చూస్తుంటారు. మరి గిసొంటి మత్తు తెలవనట్టున్నది గీ కాకకు, అందుకే గిన్ని చలాన్లు.
తెలంగాణ మొత్తంలో ఉత్తమ డ్రైవర్ అంటే గీ అన్ననే కావచ్చు పోండ్రి. ఎందుకంటే అన్న బండి నడిపే నడుపుడు అట్టుంటది. అవు మరి నూట ఇరవై చాలాన్లు, ఇరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయల పెండింగ్ ఫైన్లు. గీ అన్న పేరు కిరణ్ కుమార్, కరీంనగర్లున్న గణేష్ నగర్లు ఉంటాడు. మనోని ఉత్తమ డ్రైవింగ్ కు నూట ఇరవై చాలాన్లు కొడితే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలు ఫైన్లు పడ్డాయి. అయినా ఒంట్లో భయం లేదు, కండ్లల్లో బెరుకు లేదు కాకకు. చల్ నన్నెవడ్రా ఆపేదన్నట్టే బాగా చెప్తా బండి వేసుకుని రోడ్డు ఎక్కిండు. కరీంనగర్లున్న కమాన్ ఏరియాలో ట్రాఫిక్ పోలీసులు బండి ఆపి చెకింగ్ చేస్తే మనోని భాగవతం అంతా బయటపడ్డది. గన్నిగానం ఫైన్లు ఎట్లా పడ్డాయంటే నెత్తులకు షిప్పలు లేనందుకు, అడ్డగోలుగా బండ్లు నడిపినందుకు, రాంగ్ రూట్ల రయ్యి రయ్యి అనుకుంటా ఉరికినందుకే. నెత్తికి షిప్ప పెట్టుకోవాలంటే శీతల పెట్టేటట్టుంది కాకకు. ఇంకేముంది, దొరికినప్పుడల్లా ట్రాఫిక్ వాళ్ళు టిక్క టిక్క ఫోటోలు కొట్టిర్రు, చాలాన్లు పంపించిర్రు. గన్నిగానం చాలాన్లున్నా బండేసుకుని మనోడు బాజాప్తా తిరిగినా ఇన్నొద్దులు ఏడ ఆపలే, ఫైన్లు కట్టమని అడగలే. ఇప్పుడు దొరికేటాళ్లకు మనోని బండి మీద ఉన్న ఫైన్ల లెక్కలన్నీ చూసి కండ్లు బయర్లు గమ్మినాలు కావచ్చు పోండ్రి ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు. ఫైన్లు కట్టి బండి తీసుకొని పోమన్నారట పోలీసార్లు. బండి అమ్ముకున్నా గండిగానం పైసలు రావేమో అనుకున్నట్టుండు కావచ్చు అన్న. బండిని పోలీసు వాళ్ళకే అప్పచెప్పి ఇంటికి పోయిండట. వాజీబే గా బండి బేరం పెట్టినా దండగల మందం కూడా పైకం రానట్టే ఉంది చూస్తుంటే. ఫిఫ్టీ ఫిఫ్టీ ఆఫర్లు పెట్టినప్పుడు కట్టుకుందాం అనుకున్నట్టుండు కావచ్చు. ఆఫర్ల కోసం ఎదురు చూసుకుంటుంటే ఇగో ఇట్లా ఒకటి బాయ రెండు బాయ నూట ఇరవై చాలాన్లాయే. బండి పోలీసు వాళ్ళు గుంజుకపోయేటి ఖాతా ఆఖరికి.